Nellore జిల్లా కావలి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి మంగళవారం అనంతపురం రూరల్ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి, తాటిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చారు. ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మిని వారు పరామర్శించారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై హత్యాయత్నం కేసులో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై A5గా కేసు నమోదు చేయగా ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిన విషయం తెలిసిందే. ఇప్పటికే వైసీపీలోని పలువురు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి వచ్చి ఆయన సతీమణికి భరోసా ప్రకటించి వెళ్తున్నారు. తాజాగా ప్రతాప్ కుమార్ రెడ్డి వియ్యముందిన అనంతపురం జిల్లా నుంచి కూడా అనంతపురం రూరల్ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి, తాటిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిలు వచ్చారు. ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణితో కొంత సమయం మాట్లాడారు. కేసు పూర్వాపరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ వైసీపీ నేతలు పెద్ద సంఖ్యలో ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి రాగా వారితో ఫోటోలు దిగి వెళ్లారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.